జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో భాగంగా ఏడు వందల ఎనభై ఎనిమిదవ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు నాద బ్రహ్మమయీ. ఓం నాద బ్రహ్మమయ్యై నమః. ఇది నామం. నాద బ్రహ్మమయమైనటువంటి ఈ నామం మహాశివరాత్రి రోజు రావడం అనేటటువంటిది మనందరి యొక్క సుకృతం. అలాగే అమ్మవారి యొక్క ఈ నామం నాద బ్రహ్మ అయినటువంటి పరమశివుణ్ణి జ్ఞాపకానికి తెచ్చేటటువంటిది అయ్యి తనని తనలో కలుపుకున్నటువంటి అమ్మని చూపిస్తుంది ఈ నామం కదా. సో నాదానికి ప్రప్రథమంగా బీజకర్త అయినటువంటి స్వామి, బ్రహ్మస్వరూపుడైనటువంటి వాడు, అంటే ఎప్పటికీ కూడా తనకు అంటూ అంతము లేనటువంటి స్వామి పరమశివుడు. అటువంటి నామాన్ని ప్రతిబింబించేటటువంటి ఈరోజు నామాన్ని మనం పలకబోతున్నాం. ఎందుకంటే సృష్టి అంతా కూడా నాదంలోనే ఉంది. అది ఓంకారనాదం కావచ్చు, శబ్దబ్రహ్మమయము కావచ్చు, నాదబ్రహ్మమయం కావచ్చు, ఏదైనప్పటికీ కూడా అందులో మిళితమై ఉన్నది. కనుక అటువంటి స్వామిని, అటువంటి అమ్మని కలిపి జపిద్దాం. అంతకంటే ముందుగా ఈరోజు శివరాత్రి ప్రశ్న ఏంటంటే, ఎంతమంది ఈరోజు ఉపవాసం చేశారు? ఉపవాసం అంటే ఉపవసనం, అంటే దగ్గరగా ఉండడం అని. అంటే నామాన్ని చెబుతూ ఆహారాన్ని తీసుకోవటం అనేటటువంటిది మరచిపోయేంతగా దగ్గరగా ఉండడం అనేటటువంటిది ఈరోజు మనం చేయవలసినటువంటి పని. సరే, నామం ఎలాగూ ఉంటుంది కనుక మరి ఆహారం కొద్దిగా కష్టం కనుక మానేయడం, మరి మీరు అలా అనుకోవడం లేదు, మిమ్మల్ని అలా అనుకోవడం లేదు మేము. కానీ ఎంతమంది మనం ఉపవాసం చేశాము, నిర్జల ఉపవాసం ఎంతమంది చేశాము, ఇదంతా కూడా మనము చెప్పుకుందాం. ఇక నామాన్ని పలుకుదాం పదకొండు సార్లు. ఓం నాద బ్రహ్మమయ్యై నమః. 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 ఓం నాద బ్రహ్మమయ్యై నమః.
ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ. అందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలతో, శివం అంటే మంగళం, సకల శుభ మంగళాలు మన మన జీవితాలలో ఉండాలి అని కోరుకుంటూ జై శ్రీకృష్ణ.